PRAJAA TV TELUGU news.
RDT సంస్థను, ఆర్డిటి సంస్థను, ఆర్డిటి సంస్థను, ఆర్డిటి సంస్థను, ఆర్డిటి సంస్థను, ఆర్డిటి సంస్థను, సిపిఐ, సిపిఐ, ఆర్డిటి సంస్థను, ఆర్డిటి సంస్థను, కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి, కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆర్డిటి సంస్థను మతం పేరుతో తీవ్ర ఇబ్బందికి గురి చేస్తుంది. అందులో ఒకటి నిధులు, విదేశాల నుంచి వచ్చే నిధులు రానికుండా ఎక్కడ నిధులు అక్కడ బ్లాక్ చేసి ఆర్డిటిని పూర్తి నిర్వీర్యం చేయాలని చెప్పి మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ ఆర్డిటి సంస్థ 1969 సంవత్సరంలో అనంతపూర్ జిల్లా, కరువు జిల్లా అయిన అనంతపూర్ జిల్లాకు వచ్చి కులాలకు మతాలకు అతీతంగా నిరుపేదలకి ప్రతి కులములో కూడా నిరుపేదలను ఆదుకున్న ఘన చరిత్ర ఒక ఆర్డిటి సంస్థకే ఉంది. ఆర్డిటి సంస్థ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకి ఉన్నత చదువు కోసం కోట్ల రూపాయలు వెచ్చించి కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివిస్తూ మంచి మంచి ఉద్యోగాలు వచ్చేదానికి ఎంతో కృషి చేసిన ఘన చరిత్ర ఆర్డిటికి ఉంది. ఆ చదువులతో పాటు క్రీడలు కూడా ఇప్పుడు జాతీయ స్థాయిలో క్రీడలలో మన అనంతపురం జిల్లా నుంచి ఉన్నారంటే అది ఒక ఆర్డిటి సంస్థ ద్వారానే. క్రీడలే కాకుండా వైద్యం కోసం వేల కోట్లు ఖర్చు పెట్టి అనంతపూర్ జిల్లాలో ఉన్న ప్రతి నిరుపేదకి వైద్యం అందించిన ఘన చరిత్ర ఆర్డిటి సంస్థకే ఉంది. అలాంటి ఆర్డిటి సంస్థ అంతటితో ఆగకుండా నిరుపేద రైతులకి తోటల్లో చెక్ డ్యాముల వాటర్ షెడ్లు అయితేనేమి, రాళ్ళు తేరడం అయితేనేమి, కంప చెట్టు తొలగడం అయితేనేమి, అనేక రైతుకు ఉపయోగపడే డిప్పు పరికరం భారతదేశంలోనే తొలిసారి ఇచ్చిన సంస్థ ఆర్డిటి. ప్రభుత్వం చేయని పనులు కూడా ఆర్డిటి సంస్థ చేస్తుంది. అలాంటి ఆర్డిటి సంస్థను మోడీ ప్రభుత్వం చెప్పినట్టు వినలేదని చెప్పి వారి కనుసైగల్లో ఉండాలని ఎంత బెదిరించినా బెదరకపోవడంతో ఈరోజు ఆర్డిటి సంస్థను FRCA నిధులను రెన్యువల్ చేయకుండా విదేశాల నుంచి వస్తున్న డబ్బులను ఎక్కడెక్కడ బంద్ చేస్తూ RDTని తుదిముట్టియాలనే ప్రయత్నంలో ఒక భాగంగా మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. RDTని వెంటనే నిధులు వచ్చేటట్టు చేయాలి. RDT సేవలు యథావిధిగా కొనసాగేటట్లుగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు పుట్లూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ ఆఫీసు వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. తొందరలో వెంటనే బీజేపీ ప్రభుత్వం ప్రజల ఆగ్రహానికి గురి కాకముందే RDT సంస్థకి ఇబ్బందులు తొలగేటట్టుగా ప్రయత్నం చేయాలని మరొకసారి సిపిఐ పార్టీగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలు పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది కాబట్టి మరింత వ్యతిరేకతతో ఆందోళన చేయాల్సి వస్తుందని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఫోటో నీట్గా తీసుకున్నాను. సిపిఐ, సిపిఐ, RDT సంస్థను కాపాడాలి. RDT సంస్థను, RDT సంస్థను, RDT సంస్థను, RDT సంస్థను, RDT సంస్థను. సిపిఐ, సిపిఐ. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. సిపిఐ.